శ్రీమద్ రామాయణం బాలకాండ. ఇందులో రామాయణ kavyavirbhavam ఎలా జరిగిందో విందాం. శబ్దార్థ రహస్యవేత్త అయిన వాల్మీకి నారదుని వల్ల సంక్షిప్తంగా రామాయణ గాథ విన్నాడు. ఘనంగా ఆ మునీంద్రుని సత్కరించాడు. ఆ ముని సత్కారం పొంది వెళ్ళిపోయాడు. వాల్మీకి గంగా తీరంలోని తమసా నదికి స్నానార్థం తరలి వెళ్ళాడు. నదిలో దిగుతూ ఆయన, నాయనా భరద్వాజ, ఈ తీర్థం బురదలేనిది, దీని నీరు చాలా స్వచ్ఛమైంది, సత్పురుషుని మనస్సులా నిర్మలమైంది. నా కలశాన్ని గట్టుమీదే ఉంచి వల్కలాన్ని నా చేతికి ఇవ్వు, నేనిక్కడ స్నానం చేస్తా, నువ్వు కూడా స్నానక్రియ ముగించుకోమని శిష్యుణ్ణి ఆదేశించాడు. శిష్యుడు గురువుగారికి కట్టుబట్టనందించాడు. ముని దాన్ని గ్రహించి స్నానం చేస్తూ అక్కడి సమీప వన సౌందర్యాన్ని తనివి తీరా గమనిస్తున్నాడు. ఒక చెట్టు పైన అన్యోన్యానురాగంతో మధుర ధ్వనులు చేస్తున్న ఒక క్రౌంచ పక్షుల జంటని చూశాడు. అంతలోనే ఓ బోయవాడు ఆ జంటలో మగ పక్షిని బాణంతో కూల్చాడు. అది నేలరాలి నెత్తుట చారల్లో గిలగిలా కొట్టుకుంది. మగని అవస్థని చూసి క్రౌంచి వియోగానికి తట్టుకోలేక జాలిగా ఏడుస్తోంది. కిరాతకుని బాణం సోకి నెత్తురోడుతున్న పక్షిని ముని చూచాడు. మిక్కిలి బాధపడ్డాడు. అప్పుడు ఆయన నోటి నుండి అప్రయత్నంగా, ఓరి కిరాత, క్రౌంచ పక్షి జంటలో రతిపారవశ్యంలో ఉన్న మగపక్షిని కూల్చావు. అందువల్ల నువ్వు చాలా కాలం బ్రతుకు, నీకు శాశ్వతమైన అపకీర్తి కలుగుతుంది. ఇది మునీంద్రుని పలుకులోని తాత్పర్యం. ఈ పక్షి దురవస్థని చూచి ఇప్పుడు నేనన్న మాట ఏంటి అనే ఆలోచన కలిగింది మునికి. భరద్వాజుని చెంతకు పిలిచి, నా నోట వెలువడ్డ ఈ మాటలు సమానాక్షరాలుగా నాలుగు పాదాలుగాను లయబద్ధంగాను ఉన్నాయి. ఇది ఛందోబద్ధమైన శ్లోకం సుమా అన్నాడు. అవునన్నాడు శిష్యుడు. శ్లోకాన్ని బట్టి పట్టాడు. గురువు సంతోషించాడు. స్నానానంతరం ఆ శ్లోకాన్ని మననం చేసుకుంటూ ఆశ్రమం చేరారాయన. భరద్వాజుడు కలశం నీటిలో నింపుకుని గురువుగారిని అనుసరించాడు. వాల్మీకి హృదయంలో క్రౌంచ పక్షి దురవస్థే మెదులుతోంది. పూజా కార్యక్రమాలు ముగించుకుని విశ్రాంతిగా కూర్చున్నాడు. అదే సమయంలో బ్రహ్మ ఆశ్రమానికి వచ్చాడు. ముని బ్రహ్మకు స్వాగతం పలికి అతిథి సత్కారం చేశాడు. సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు. బ్రహ్మకు ఎదురుగా ఉచితాసనంపై ముని ఆసీనుడయ్యాడే కాని ఆయనకు మనసులో బోయవల్ల నేలకూలిన పక్షి కదే మెదులుతోంది. అప్రయత్నంగా మానిషాద శ్లోకాన్ని పునశ్చరణ కావించాడు. అప్పుడు బ్రహ్మ, మహర్షి, నువ్వు విషాదంలో పలికిన పల్కే ఛందోబద్ధమైన శ్లోకం, సందేహం ఎందుకు? అది నా సంకల్ప బలం వల్లనే నీ నోట వెలువడింది.
నారదుని వల్ల నువ్వు విన్న కథని ఆ బాణిలోనే యథాతథంగా రాయి. శ్రీరాముడు ధర్మ నిరతిగల రాజన్యుడు, దయశాలి, గుణగరిష్ఠుడు. ఆయన చరిత్రని, లక్ష్మణోదంతాన్ని, సీతా వృత్తాంతాన్ని, రాక్షస గాథల్ని, ఇంకా ఇలాగే తెలిసినవి తెలియనివి ఎన్నో విశేషాలు ఉన్నాయి. నారదుడు చెప్పినవి కూడా నీకు తోస్తాయి. వాటన్నింటినీ క్రోడీకరించి గ్రంథస్థం చెయ్యి. వీటిని అదే శ్లోకరీతిలో నిబంధించు. ఈ నేలపై కొండలు నదులు ఉన్నంతకాలం లోకంలో రామ కథ ప్రచారంలో ఉంటుంది. ఆ కావ్యం నీ కీర్తికి కలికితురాయిలాగా రాణిస్తుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. మహర్షి ఆయన శిష్యులు ఆశ్చర్యచకితులయ్యారు. శిష్యులు మానిషాద శ్లోకాన్ని అదే పనిగా పలుమార్లు గానం చేశారు. ఆ శ్లోకమే శ్లోక రూపం దాల్చింది. అదే ఛందస్సులో రామాయణ కావ్యం రచిస్తానని మహర్షి ప్రతిజ్ఞ పూనాడు. వేల కొలది శ్లోకాల్లో కథని నిబంధించాడు. ఈ కావ్యం రామచరిత్రగానే కాక రావణ వధగా కూడా ప్రశస్తి పడిసింది. ఇందులో సంధులు, సమాసాలు శాస్త్రీయంగా పొందుపడ్డాయి. అర్థవంతమైన పదజాలంతో అమరిన కావ్యమిది. నారదుని వల్ల విన్న రామచరిత్రలో ఇంకా ఏమైనా విశేషాలు ఇమిడి ఉన్నాయేమో అని మహర్షి దీర్ఘంగా ఆలోచించాడు. ధర్మాసనంపై కూర్చుని తూర్పు దిశకు మరలి భగవంతుని ధ్యానిస్తూ శ్రీరామ కథని ఆయన స్మృతి పదంలోకి తెచ్చుకున్నాడు. అప్పుడు ఆయనకు సీతా రామలక్ష్మణులు, దశరథుడు, ప్రజలు, వాళ్ళ చిరునవ్వులు, తీయని పల్కులు, మంచి నడవడికలు, వాళ్ళ కార్యకలాపాలు అన్నీ కళ్లకు కట్టినట్టు తోచాయి. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై వనవాసానికి ఎగిన సందర్భాన్ని, రావణాది రాక్షస వధని యోగ దృష్టితో గమనించాడు. చరిత్ర అంతా కరతలామకమైనది. దాన్ని గ్రంథస్థం చేయాలని సంకల్పించాడు. ముత్తెపు చిప్పలు, శంఖాలు ఉన్నప్పటికీ సముద్రానికి రత్నాకరమనే పేరు వచ్చినట్లే అర్ధకామగుణాలే ఉన్నప్పటికీ రామాయణం ధర్మమోక్షాలనే ప్రధానంగా బోధిస్తోంది. ఆ కావ్యం వేదసారాన్ని గర్భీకరించుకుంది. నారదుడు చెప్పిన రీతిగానే మహర్షి కథని ప్రారంభించాడు. శ్రీరామ జననం, ఆయన పరాక్రమం, ఇతర సద్గుణాలు, కథకు సంబంధించిన అవాంతర సన్నివేశాలు, విశ్వామిత్రుని రాక, రామలక్ష్మణులు ఆయన వెంటపోవడం, శివధనుర్భంగం, సీతా స్వయంవరం, శ్రీరామ పరశురాముల వివాదం, శ్రీరామ పట్టాభిషేక కథ, కైక పన్నిన ఎత్తుగడలు, శ్రీరాముని వనవాస గమనం, దశరథుని మృతి, పౌరుల విషాదం, శ్రీరాముని వనవాస ప్రారంభం, గుహునితో రాముని పరిచయం, సూతుడు అయోధ్యకు మరలటం, గంగావతారం, భరద్వాజ సందర్శనం, చిత్రకూట ప్రవేశం, పర్ణశాల నిర్మాణం, భరతుని రాక, దశరథునికి చేసిన పితృతర్పణ క్రియలు, పాదుకా ప్రదానం, భరతుని నందిగామ ప్రవేశం, శ్రీరాముని దండక ప్రవేశం, విరాధ వధ, శరభంగముని సందర్శనం, సుతీక్ష్ణమునితో సమాగమం, ఇలా అనేక ఘట్టాలతో కావ్యం పూర్వోత్తర కాండలు ఏడింటితో ముగిసింది.